ఇది నల్లవాగు సార్. ఇది బోధరాజు నాలా సార్. ఒంగోలు టౌన్ నుంచి వచ్చి ఈ మన బ్రిడ్జి కిందకి వెళ్ళి ఈ రెండు కలుస్తాయి సార్. దీంట్లో నల్లవాగులో ఈ రోడ్
ఇది ఎటు దారి ఎటు
సముద్రానికి వెళ్ళిపోయేది రోడ్ సార్. డ్రైన్ సార్ ఇది. ఈ రోడ్డు ఈ పక్క వాటర్ అంతా ఇది మొత్తం నిలబడిపోయి ఉంది సార్. దాదాపు 400 ఎస్ సార్, ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఉంది వాటర్ అంతా. ఎవరు అన్యాయం మేము చూసుకుంటాం, వదిలే. ఓకే వదిలే.
అని చెప్పాను కదా. ఇవన్నీ రొయ్యలు కూడా
ఇప్పుడు మరి ఎందుకు కొట్టలేదు అది?
వస్తుంది సార్, అది లోపలికి వస్తుంది.
వస్తుంది సార్, పైనుంచి వస్తున్న వాటర్ అది ఫ్లో వస్తుంది సార్. అటు పైనుంచి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తాను.
ఇదేంటమ్మా మల్లాంటిదే, మల్లాంటిదే ఇది కూడా.
లేదు సార్, ఇప్పుడు తమ డైరెక్షన్ ప్రకారం చేయాలి సార్.
అందుకనే ఇబ్బంది లేదు మనకి.
ఏం ఇబ్బంది లేదులే.
అందుకైతే మనకి ఇబ్బంది ఉంది.
ఈ ట్రెంచ్ కనపడుతుంది చూడండి సార్, ఈ ట్రెంచ్ తెచ్చి దీంట్లో పెట్టేస్తాం సార్ రాత్రి.
ఓ ఆ పై నుంచి కొట్టారు.
దీని నుంచి ఇటు బయటకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది.
దీని నుంచి ఎట్లా వచ్చింది?
త్వరగా ఓపెనింగ్ చేయాలి సార్ దాన్ని అక్కడ. అదొకసారి
ఫర్దర్ కాదు, ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా ఇది.
ఈత వస్తున్నాడు, బతుకుతాడు.
నేను రేపు ఒకసారి
ఇది వల్లూరు ఊర్లో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ ఈ పక్క రోడ్డు అవతల అన్నీ కూడా ఈ చెరువు
ఇదంతా ఇక్కడికి వెళ్ళాలా?
సారు తొందరగా తీసే మార్గాలు ఏందో
2-3 డేస్కి ఈ నీళ్ళు
ఏం లేదు, బీచ్ చేయాలి సార్.
అడుగుతున్నారు.
బీచ్ చేస్తే దాదాపు కొన్ని వందల ఎకరాలు.
చెట్టు కనిపిస్తుంది కదా సార్, చెట్టుకు అవతల అసలు వాగు పోతుంది సార్.
ఇప్పుడు అక్కడ అంత చిన్నది పెడితే నీకు అంతా వెనక తన్నేసి ఉంటుంది కదా మొత్తం.
వెళ్తుంది సార్, నీళ్ళు వెళ్తున్నాయి కానీ కాకపోతే
నేను వెళ్ళడం is different.
అంతా మునిగిపోయింది సార్. సార్ ఇటు బండి పోదు, తీయాలంటే అటు నుంచి ఆలూరు నుంచి వచ్చిన
చూడు ఇదిగో, this is the కాలువ, అర్థమైందా?
అదేలే
మరి ఇక్కడ ఇది నీకు కరెక్ట్గా వాడు రోడ్ వేసాడు. ఇక్కడ సైడ్ నుంచి చిన్నది పెట్టావు అంతే తప్పితే ఇది ఫ్లో ఇచ్చేసేయాలి కదా దానికి.
సార్, సగం దూరం అయితే తీసాడు సార్, నాకు తెలుసు. అంతకుముందు వర్షం రాకముందే తీసి ఉన్నాయి సార్.
ఇది ఏం చెప్తుంది నీకు? ఇది నువ్వు ఆడు చెప్పండి, నువ్వు చెప్తున్నావు, కానీ ఇక్కడ నేను ట్రూత్ చూస్తున్నా కదా దాంట్లో.
అదే లేదు సార్, ఫోటోలు కూడా ఉన్నాయి సార్, ఫోటోలు కూడా ఉన్నాయి సార్ తీసింది.
ఇది జూమ్ చేయగలవా? ఇది
కింద తీసుకెళ్ళిపోతుంది దాని నుండి.
ఇదే ఇదే
కింద తీసుకెళ్తాం. ఇప్పుడు తీసేపిస్తాను సార్ నేను.
ఉంచేసే క్వాలిటీ ఉండొచ్చు.
చాలు, సరిపోతుంది. ఇది దీని వరకు ఇది అలా కాపుదాన్ని చూడదు.
అంతే అంతే. అలా ఆపు. అలా.
దాంట్లో ఏడుంది నీకు ఇక్కడ? This is the canal.
అదే.
ఎక్కడ వస్తుంది అది? ఎక్కడిది అసలు?
కూడా ఉంది వీడియో చూస్తారు వర్క్.
Side side.
Hello,
వెనకుంది బండి, కరెక్ట్ బండి.
మేము అందరం ఉన్నాం. ఇదిగో ఇక్కడికి వచ్చాం, సాంగ్ అని చేశారు సార్. అయింది సార్, అంతకుముందు అయిపోయింది.
ఎప్పుడైతే ముందే అయిపోయింది. ఓకే, ఇదేంటి
సరే, ఇప్పుడు ట్రైన్ అవుతుంది కదా, అది ఏ స్టేజ్లో ఉంది? ఇది పరుకులో ఉంది.
ఏ స్టేజ్ అండి?
అదే ఇది కరుకులో ఉంది సార్, 2 months.
పడతా. నేను బండి వచ్చేది బండి.
4 డేస్ నుంచి బాగా ఎస్ఐ గారి మీద
ఓన్లీ మార్క్ చేశారు తప్ప మిగతా ఇక్కడ వాటర్ అవతలకి వెళ్తుంది, అవతల వాటర్ అవతలకి వస్తుంది.
సార్ ఇందాక మనం చూసిన చెరువులో నీటి వాటర్ కూడా ఎక్కువ ఇటు వచ్చేస్తాం.
వచ్చేస్తారు సార్, వస్తారు సార్. సార్.
మొన్న కురిచినటువంటి వర్షాలు తర్వాత దాని పర్యవసానంగా చాలా ఏరియాల్లో లో లయింగ్ ఏరియాస్లో వాటర్ నిల్వ ఉండడం జరిగింది మొన్నటి వరకు. అయితే నిన్న ఈరోజు కూడా చాలా మటుకు వాటర్ అంతా కూడా డ్రైన్ అయింది. సో ఇప్పుడు ఈరోజు నేను జాయింట్ కలెక్టర్, తర్వాత ఆర్డీఓ, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ పీడీడీఆర్డిఏ, ఇంకా ఇరిగేషన్ అఫీషియల్స్, తర్వాత ఈ పంచాయతీరాజ్ అఫీషియల్స్ అందరం కలిసి ఇక్కడ వాటర్ ఫ్లో ఎట్లా ఉంది, ఇంకా వాటర్ ఎప్పుడు రెసిడ్ అవుద్ది అనేది ఒక అంచనా చేద్దామని చెప్పేసి వచ్చాము. అయితే మనకి ఇక్కడ ONGOLE దగ్గర, తర్వాత కొత్తపట్నంలో మెయిన్ కెనాల్స్ ఏంటంటే మనకి పోతురాజు కాలువ అండ్ నల్ల కాలువ, ఈ రెండు కలిసి మెయిన్ కెనాల్లో నుంచి ఇట్లా బయటికి మనకి సీసోర్ వరకు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఇష్యూ ఏముందంటే ఈ వాటర్ ఫ్లో అనేది నేచురల్గానే పోయే పరిస్థితి ఉన్నది కాబట్టి కొద్దిగా స్లోగా రెసీడ్ అవుతుంది. అయితే మనకి వే అనేది మన సీ వరకు కూడా ఫామ్ చేయడం జరిగింది. మొన్న ఆల్ రోడ్స్ ఉన్న దగ్గర కానీ, తర్వాత సీ షోర్ దగ్గర అవుట్లెట్ టు సీకి కూడా మొత్తం టోటల్గా ఛానలైజ్ చేయడం వల్ల ఆఫీసర్స్ అందరూ కలిపి, ఇరిగేషన్ ఆఫీసర్స్, తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్ అందరూ కలిపి ఒక ఛానల్ ఏర్పాటు చేయడం వల్ల త్వరగా వాటర్ అనేది రెసిడ్ అయింది. యాక్చువల్గా 4 to 5 feet ఉండే వాటర్ అంతా కూడా ఇప్పుడు 1 to 2 ఫీట్కి వచ్చింది. సో ఈ రోజు రాత్రి కూడా టోటల్గా అంతా కూడా వాటర్ అంతా కూడా రెసిడ్ అయిపోద్ది. యాజ్ ఫర్ యాజ్ పంటలకు వచ్చేటప్పటికి చాలా మటుకి పంటలన్నీ కూడా సేవ్ అవ్వడం జరిగింది. కొన్ని ఏరియాలో ఇంకా ఒక అడుగు తక్కువ నీళ్లు కూడా కొన్ని ఏరియాలో ఉన్నాయి. ఎక్కడైతే మనకి nearest to the sub canals ఉంటాయి, దాని పక్కన ఉన్న వాటర్ ఉందో అది కూడా ఇప్పుడు డ్రైన్ అవుతుంది. ఈవినింగ్ కల్లా చాలా మట్టుకి మనకు రెస్టోర్ అవ్వచ్చు. సో కొన్ని పంటలు అయితే ఏదైతే పొట్ట మీద ఉన్నటువంటి వరి అయితే ఉందో అది కొద్దిగా డ్యామేజ్ అవుతుందని చెప్తున్నారు. దాని వరకు మనం ఆల్రెడీ ఎన్యూమరేషన్ జరుగుతుంది కాబట్టి దాని ప్రకారం చేస్తాం. సో ఈ రోజుకైతే మాత్రం వాటర్ చాలా మటుకు రెసిడ్ అయింది. ఇంకా రేపు ఎల్లుండిలో నార్మల్సీ వచ్చేస్తుంది. సో అంచేత బెస్ట్ ఎఫర్ట్స్ ఏమి పుట్టిన్, ఇక్కడ ఇష్యూస్ ఏమీ లేవు. సో నెక్స్ట్ నుంచి అందరూ కూడా ఇప్పుడు దీన్ని మనం ఒక పాఠంగా తీసుకుని రేపు రాబోయే రోజుల్లో ఎక్కడైతే మనం ఏది ప్లాన్ చేసుకుంటే వాటర్ ఇమీడియట్గా డ్రైన్ అవుతుంది అనేది కూడా జిల్లా యంత్రాంగము, రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు అందరూ కలిపి చేసుకుంటామని చెప్తున్నారు.